వృషభరాశి వారి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం, అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. జనవరి నెల చివరిలోపు మీ జీవితానికి టర్నింగ్ పాయింట్ అనేది చూడబోతూ ఉన్నారు. టర్నింగ్ పాయింట్ రాబోతుందని చెప్పడంలో సందేహం లేదు. అసలు ఈ వృషభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఒక స్త్రీ ప్రవేశం కారణంగా మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? జనవరి నెల చివరిలోపు మీ జీవితానికి ఏ విధమైన టర్నింగ్ పాయింట్ రాబోతోంది? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందామండి. వృషభ రాశి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైన వస్తువులు సేకరించడం అభిరుచి కూడా కలవారుగా ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం నిద్రేందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశాలు కూడా వీరి లైఫ్లో కనిపిస్తూ ఉన్నాయి. ఈ వృషభ రాశి వారికి ఒక ముఖ్యమైన వ్యవహారంలో కుటుంబ సభ్యుల నుండి సహకారం పూర్తిగా లభిస్తుంది. అవసరానికి ఆర్థిక సహాయం లభిస్తుంది. శ్రీ లక్ష్మీ అష్టకం చదివితే మీకు ఇంకా బాగుంటుంది. శుభప్రదమైన కాలం కొనసాగుతుంది. మీరు చేసే కృషికి తగిన ఫలితం లభిస్తుంది. పనులలో క్రమశిక్షణ పాటిస్తే సులభంగా లక్ష్యాలు చేరుతారు. ఆర్థికపరమైన అవసరాలకు డబ్బు అందుతుంది. పెట్టుబడులు నిదానంగా లాభాలను అందిస్తాయి. ఉద్యోగంలో విశ్వాసంతో ముందుకు సాగితే గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో సాయం పొందుతారు. మీ మాటల్లో సౌమ్యత మీకు బలం అవుతుంది. శ్రీ సూర్యనారాయణ స్మరణ మీకు మానసిక స్పష్టతనిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చనే చెప్పాలి. ఈ వృషభ రాశి వారి లైఫ్ అనేది ఏ విధంగా మారబోతోంది, వీరికి కలగబోయే మార్పులు ఏమిటి, జనవరి నెల చివరిలోపు వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వస్తుంది. ఈ నెల పని ఒత్తిడి కాస్త అధికంగా ఉంటుంది, కానీ బయటకు అది మాత్రం కనిపించదు. మీరు కొన్ని సున్నితమైనటువంటి పనులు లేదా గోప్యమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తూ ఉండవచ్చు. ఆఫీస్లో మీ పైన అధికారులు మిమ్మల్ని నిశ్చితంగా గమనిస్తున్నట్లు మీకు అనిపించవచ్చు. ఇది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అయితే మాత్రం కాదు, మీ పాత్ర కీలకం కాబోతుందని సంకేతం. మీలో కొంతమంది కెరియర్ మార్పు గురించి ఆలోచిస్తారు. టీం మారడం, కొత్త రోల్ తీసుకోవడం లేదా భవిష్యత్తు కోసం ఏదైనా కొత్త స్కిల్ అనేది నేర్చుకోవడం వంటి ఆలోచనలు కూడా బలంగా ఉంటాయి. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తుకు పునాదులు వేస్తాయి. జనవరి 14 తర్వాత పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. సీనియర్లు లేదా గురువుల నుండి మంచి సలహాలు అందుతాయి. ఉద్యోగరీత్యా ప్రయాణాలు, సెమినార్లు లేదా ట్రైనింగ్లకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. జనవరి 16 తర్వాత మీ యొక్క ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీటింగ్స్లో మీ గొంతు బలంగా వినిపిస్తుంది. అతిగా ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటారు. ప్రమోషన్ లేదా గుర్తింపు కోసం ప్రయత్నం చేయడానికి ఇది చాలా సరి అయిన సమయము. జనవరి 17 తర్వాత ఇంటర్వ్యూలు, ప్రజెంటేషన్లు మరియు పేపర్ వర్క్ చకచకా సాగుతాయి. మీరు ఉద్యోగం మారాలని అనుకుంటే ఈ నెల ద్వితీయార్థంలో వచ్చే అవకాశాలు అయితే బాగుంటాయి. పనులు నెమ్మదిగా సాగుతున్నాయని నిరుత్సాహపడకండి. శని మీకు స్థిరమైన ఫలితాలను ఇస్తాడు. ఈ నెల మీరు వేసే పునాది కూడా చాలా గట్టిది. ఆర్థిక పరంగా కూడా ఈ సమయం మీకు అనుకూలంగానే ఉంటుంది. రెండవ ఇంట్లో గురుడు ఉండడం వలన ధన ప్రవాహం స్థిరంగా ఉంటుంది. కుటుంబం నుండి కూడా అవసరానికి తగ్గట్టుగా సాయం మీకు అందుతుంది. అయితే మొదటి అర్ధభాగం ఆకస్మిక ఖర్చులు రావచ్చు. ఆరోగ్యం రిపేర్లు, ఇన్సూరెన్స్ లేదా పాత బకాయిలు కూడా మీరు చెల్లించాల్సి రావచ్చు. ఇప్పుడే ఇవన్నీ రావాలి అని అనిపించినా సరే వారు వీటిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ద్వితీయార్థం పొదుపు చేయడానికి మరియు పాత బాకీలు తీర్చడానికి బాగుంటుంది. రిస్క్ ఉన్న పెట్టుబడులకు దూరంగా ఉండండి. సన్నిహితులకు కూడా గుడ్డిగా అప్పు ఇవ్వవద్దు. వచ్చిన ఆదాయంలో కొంత భాగాన్ని ముందుగా పొదుపు చేసి ఆ తర్వాతే ఖర్చు చేయండి. ఈ చిన్న అలవాటు ఈ సమయంలో మిమ్మల్ని కాపాడుతుంది. కుటుంబ జీవితంలో కొంచెం సమతుల్యత అవసరం. నాలుగవ ఇంట్లో కేతు ఉండడం వలన ఇంట్లో ఉన్న మనసుకు ఏదో ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఏదో తెలియని నిర్లిప్తత లేదా అసహనం కూడా కలగవచ్చు. తల్లిగారితోనూ లేదా ఇంట్లోని పెద్దవారితో కూడా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ మౌనం వలన చిన్న అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే గురుడి అనుగ్రహం వలన మీరు మృదువుగా మాట్లాడితే సమస్యలన్నీ కూడా వెంటనే సర్దుకుంటాయి. అన్ని విషయాల్లోని మీలోనే దాచుకోకండి. ఒక ప్రశాంతమైన సంభాషణ ఇంట్లో శాంతిని తెస్తుంది. చూశారు కదా, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం.
వృషభ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వారికి వీరికి చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణము, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం గలవారుగా ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం వలన వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరుతారు. మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. వీరు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమపడని కారణంగా చాలా ఇబ్బందులు అనేవి వీరు ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తము అనుకున్నదే చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు లాభిస్తాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పాలి. ఈ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని ఎంత చూడండి విడిచిపెట్టారు. తమ భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అంతేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.